హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో జొన్నపిండి మెంతికూర paratha ఎలా చేయాలో చూద్దాం. ఈ పరాటాను ఈజీగా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. వీటిని బ్రేక్ఫాస్ట్గానైనా, లంచ్గానైనా లేదా డిన్నర్గానైనా చేసుకోవచ్చు. ఇవి టేస్టీగా ఉండడమే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. బ్లడ్లో షుగర్ లెవెల్స్ని, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. హార్ట్ హెల్త్కి, బరువు తగ్గాలనుకునే వారికి మంచివి. ఎంతో ఈజీగా చేసే ఈ పరాటాలను ఎలా చేయాలంటే, ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు జొన్నపిండిని తీసుకోవాలి. నేను జొన్నపిండిని జొన్నలని మిల్లులో పట్టించి తీసుకున్నాను. పావు కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి బదులుగా శనగపిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కడిగిన ఒక కప్పు మెంతి ఆకును సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు మెంతి ఆకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టీ స్పూన్ల నువ్వులు. కావాలంటే మీరు నువ్వులు స్కిప్ చేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్. పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి అయినా తీసుకోవచ్చు. మూడు టీ స్పూన్ల పెరుగు, రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల పరాటాలు చాలాసేపు సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు దీనిలో వాటర్ వేయకుండానే ముందుగా వీటన్నింటినీ కలుపుకోవాలి. అంతా కలిపాక ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ముందుగానే సాఫ్ట్గా కలిపితే కలిపాక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఇంకా సాఫ్ట్గా అవుతుంది. కాబట్టి సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండిని నానబెట్టాల్సిన పని లేకుండా పరాటాలని వెంటనే చేసుకోవచ్చు. కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేశాక పిండి ముద్దని గోధుమ పిండిలో డిప్ చేసి తీసుకున్నాను. జొన్న పిండిలో అయినా డిప్ చేసుకోవచ్చు. ఇవి గోధుమ పిండిలాగా నీటుగా రావు. జొన్న పిండి కాబట్టి కొంచెం క్రాక్స్ వస్తాయి. వీటిపై పొడిపిండి చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. వీటిని స్లోగా రోల్ చేసుకోవాలి. ఇవి పర్ఫెక్ట్గా రౌండ్గా ఉండడానికి ఒక బాక్స్ మూత పెట్టి కట్ చేసుకోవాలి. వీటిని ఇలా కట్ చేశాక ఎక్స్ట్రా పిండిని తీసేయండి.
వీటిని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఈ విధంగా పరాటాల్లా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాల్చడానికి ముందుగా పెనాన్ని బాగా వేడవనివ్వండి. పెనం వేడయ్యాక పరాటాలని వేసుకోవాలి. ఫైవ్ టు టెన్ సెకండ్స్ తర్వాత పరాటాని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. పరాటాని రెండు వైపులా fifty to sixty percent high ఫ్లేమ్లో కాల్చుకోవాలి. వీటిని కాల్చడానికి ముందుగానే ఆయిల్ కానీ గీ కానీ పెడితే కలర్ వస్తాయి, కానీ సరిగ్గా కాలవు. పరాటాలు కొద్దిగా కాలాక నేను గీ అప్లై చేస్తూ కాల్చాను. వీటిని ఆయిల్తోనైనా కాల్చుకోండి. వీటిని ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. ఇవి కాలాక హాట్ బాక్స్లో పెడితే ఎక్కువసేపు సాఫ్ట్గా ఉంటాయి. మిగిలిన పరాటాలను కూడా ఇదే విధంగా కాల్చుకోండి. ఈ పరాటాలని పెరుగు, చట్నీ లేదా ఏదైనా కర్రీతో అయినా తినవచ్చు. ఈ టేస్టీ అండ్ హెల్దీ పరాటాలను తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ పరాటాలని పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా చేసుకోవచ్చు. ఇలాంటి హెల్దీ రెసిపీస్ ఏవైనా కావాలంటే కామెంట్ చేయండి. Please like, share, comment and subscribe. Thank you.